నేను ఫస్ట్ టైం అయితే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే దిగుతున్నాను అనమాట. ఇప్పటికొచ్చి నేను టోటల్ దీంతో 8th airport అన్నమాట నాకు. సౌత్ ఇండియాలో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ఇంకా ముంబై, అలాగే డెహ్రాడూన్, ఢిల్లీ, అమృత్సర్, తర్వాత ఇది ఇండియాలో ఇది నాకు 8వ ఎయిర్పోర్టు. సో ఎలా ఉందో చూద్దాం లోపలికి ఒకసారి మీ అందరికీ కూడా చూపిస్తా. ఇక్కడైతే అంతా ఇంచుమించు ఒకే వెరైటీలో అయితే కనిపిస్తుంది అనమాట. బయటకైతే వచ్చాను నేను ఒకసారి, ఎందుకంటే ఇక్కడ నాకు కనెక్టింగ్ ఫ్లైట్ ఉంది. సో ఎలాగో టైం పడుతుంది కదా అని చెప్పి బయటకు వచ్చాను, అంతేం టైం పాస్ అవ్వట్లేదు అని చెప్పి మళ్ళీ తిరిగి లోపలికి వెళ్ళిపోయాను. ఇక్కడ ఉడాన్ యాత్రి కేఫ్ బై అడాని అని ఉంది. సో అక్కడికి వెళ్ళి ఆ రేట్లు అవి చూస్తే నిజంగా చాలా బాగా అనిపించింది. ఏంటంటే సమోసా 20 రూపీసే, కాఫీ 20 రూపీస్, వాటర్ బాటిల్ 10 రూపీస్, tea 10 రూపీస్కి చాలా తక్కువ రేటుకి మన ఆకలి తీరుస్తుంది. ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్లో రేట్లు తెలిసి చూస్తే సమోసా కాస్ట్ 200 పైన ఉంటుంది. సో అలాంటివి తినలేము కాబట్టి అంత రేటు పెట్టి ఇది అయితే చాలా అంటే పేద ప్రజలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళిన వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు అనే అవసరం లేదు కదా. సో ఇలాగ 40 రూపాయలు పెట్టి నేనైతే ఒక సమోసా, ఒక చాయ్, ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ అది తిన్నాకైతే మనం లోపలికైతే వెళ్ళాను. ఇంకా చెక్ ఇన్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇది చెక్ ఇన్కి ముందు ఉందన్నమాట. చెక్ ఇన్ తర్వాత ఉంటే ఇంకొంచెం బాగుండేది, ఎందుకంటే ఎక్కువ టైం వెయిట్ చేసేది కూడా ప్రయాణికులు అక్కడే కాబట్టి. సరే అని చెప్పి వెళ్ళా. నీట్గా సింపుల్గా చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే. ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. నేను ఇక్కడ ఒక క్రెడిట్ కార్డు కూడా తీసుకున్నాను. ఏంటంటే అడానీ ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు ఒకటి తీసుకున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే ఆఫర్స్ బాగున్నాయని చెప్పి తీసుకున్నాను అనమాట. సో తర్వాత అయితే ఇంక మొత్తం ఇంకా ఒక తెలిసిందే కదా, మనం ఎయిర్పోర్ట్ ఎప్పుడున్నా సరే ఒక 2-3 రౌండ్లు అలా వేస్తూ ఉంటా. సో ఇండిగో ఫ్లైట్ అయితే ఎక్కేసాను అనమాట. ఇది ఎక్కేసి హైదరాబాద్కి అని చెప్పి ఇంకా ఇక్కడి నుంచి 1.5 అవర్ పడుతుంది హైదరాబాదు. సో నాకు ఆల్రెడీ అక్కడ అమృత్సర్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఉప్మా ఇచ్చారు కాబట్టి ఇంక మళ్ళీ ఇక్కడ టిఫిన్ అలాంటివి ఏమి ఇవ్వరు మనకి. ఫ్రీగా అడిగితే నీళ్ళు మాత్రమే ఇవ్వగలరు ఇక్కడ. సో అవి తాగేస్తూ ఇది అహ్మదాబాద్ సిటీ మాట. సిటీ వ్యూ ఫ్రమ్ ఏరోప్లేన్ నుంచి. ఆ లైట్ ఎందుకు వెలుగుతుందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో, మీకు తెలిస్తే కనుక. నాకు తెలుసు కానీ నేను చెప్పను. సో ఇలా మొత్తానికైతే హైదరాబాద్లో దిగి తర్వాత ఏం చేశానో నెక్స్ట్ వీడియోలో చెప్తా.